జై భీమ్, జై ఇన్సాన్. నేను మీ సోదరుడు ఏదుల నాగరాజ్. ఎంఎన్ఎస్ నాయకులు, సభ్యులు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి. ఎందుకంటే చిలుక ప్రవీణ్ కుమార్ ఆయన మన డాక్టర్ బైరి నరేష్ అన్న మీద వీడియో చేసి పెట్టాడు ఒకటి ఆరోపణలు. అయితే నీకు జీడి సారయ్య ఎంత డబ్బులు ఇచ్చాడని ఈ కాల్ చేసి మాట్లాడాను. దాదాపు పది నుండి పదహైదు సార్లు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలే. చేయంగా చేయంగా ఒక పారి లిఫ్ట్ చేసి మాట్లాడిండు. అది ఒకటి రెండు నిమిషాలు ఏమో మాట్లాడిండు. ఆ వీడియో మీరు చూడండి ఒక పరి.
హలో,
చిలుక ప్రవీణ మాట్లాడేది సార్?
చెప్పండి బ్రదర్.
బ్రదర్, అది మాది జోగులాంబ గద్వాలండి. అయితే డాక్టర్ బైరి నరేష్ అన్న గురించి ఒక వీడియో పెట్టారు కదా, దాని నుండి మీకు సాక్ష్యాధారాలు ఏమైనా ఉన్నాయా? అయ్యేనా?
సాక్ష్యాధారాలు కాదు, నీకు మీకు నెంబర్ ఇస్తా, డబ్బులు ఎవరెవరైతే ఇచ్చిందో వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి.
ఓకే ఓకే, నెంబర్ నెంబర్ చెప్పు మేము.
ఇక డైరెక్ట్ డైరెక్ట్ నేను చెప్పుడు కాదు, ఎందుకంటే మీరు ఇంకో పది మందికి చెప్పాల్సిందే.
ఓకే, చెప్తాం తప్పకుండా.
ఇగో నెంబర్ రాసుకోండి.
అయితే మేము మేము జిల్లా అధ్యక్షునిగా ఉన్నాము. ఏంటి ప్రతి ప్రతి అమౌంట్ లెక్కలు ఉంటాయి.
సరే సరిగా నాకు అవన్నీ వివరాలు వద్దు,
మీకు తెలియదు మీరు ఎట్లా ఇన్వాల్వ్ అవుతారు అందులో?
మీరు అదంతా అంటలేను ఇప్పుడు.
అందులో సభ్యులు కాదు, సంఘ నాయకులు కాదు.
హలో బ్రదర్, హలో బ్రదర్,
అసలు మీరు దాని గురించి సబ్జెక్ట్ తెలియకుండా జీవితాల ఏమైనా అమౌంట్ ఇచ్చిందా నీకు?
నా మాట వినకుండా నువ్వు ఒరితే బ్రదర్ బ్రదర్ ఇప్పుడు నువ్వేమన్నావు? సాక్ష్యాధారాలు కావాలన్నావు, నేను నెంబర్లు ఇస్తా, నువ్వు ఫోన్ చేసుకోవాలి.
కావాలి. ఓకే, ఇవ్వండి.
మళ్ళీ నువ్వు మళ్ళీ మొదటికి వచ్చి నేను అధ్యక్షుడిని, నాకు తెలియకుండా మీరు ఆ పిచ్చిలో ఉండాలనుకుంటే ఉండుర్రి, నేను కాదంటలేను.
మొదటి ఇప్పుడు మీరున్నారు. జీడి సారా ఏమైనా అమౌంట్ ఇచ్చిందా నీకు?
నాకు జీడి సారాయి అనేటోడు ఇంతవరకు తెలియదు, డైరెక్ట్ ముఖం చూడలేదు, నువ్వు వచ్చి చూసుకోవచ్చు.
మళ్ళీ అన్నారు కదా జీడి సారాని పిలుస్తా ఇంటర్వ్యూకి, మీరు రాండి అని అన్నారా?
అవును, వంద శాతం భారత నాస్తిక సంఘం మొదటి అధ్యక్షుడు ఆయనే, అందరికి తెలిసింది.
అవునండి, అవునండి. భారతీయ నాస్తిక సంఘం నుంచి
మీరు ఏ కులం? ముందు మీరు ఏ కులం చెప్పండి.
నాది మానవతా కులం అండి.
ఇక అదేం లేదు అండి. వాడు వాడు నరేష్ గారే పద్మశాలి అని అనేక వేదికల మీద చెప్పుకుంటారు, మీరు మళ్ళా వాని శిష్యులుగా ఉండి మీరు అన్ని అబద్ధాలు ఆడుతున్నా.
మీరు బరాబర్ ఆయన శిశువులనే బతుకుతాం.
ఇంకా మీరు గంతే కదా పిచ్చిలో ఉంటారులే.
అరే చిలుక ప్రవీణ్, నీకేం తెలిసి మాట్లాడుతున్నావురా? అసలు నీకు లెక్క చెప్పాల్సిన అవసరం మాకేంటి? మా సంఘ నాయకులు ఉంటారు, మా సంఘ సభ్యులు ఉంటారు, వీళ్ళు కదా మమ్మల్ని ప్రశ్నించాల్సింది, వీళ్ళే కదా మేము అసలు లెక్క చెప్పాల్సింది. నువ్వెవడు? నువ్వు అసలు మాకు రూపాయి ఇచ్చావా మా సంఘానికి? నువ్వు జాతీయ మహాసభ గురించి మాట్లాడుతూ ఉన్నావు కదా, అందులో చాలామంది డబ్బులు ఇయ్యని వాళ్ళు ఉన్నారు. ఆ విషయం మీకు తెలుసా? అంటే ఖచ్చితంగా ఇవ్వాలని ఇక్కడ రూల్ లేదు. సహాయం చేసేవాళ్ళు చేయవచ్చు, లేకపోతే లేదు. దానికి దాన్ని పూర్తి బాధ్యత మా సంఘ నాయకుడు అయినటువంటి డాక్టర్ why Naresh అన్న చూసుకుంటాడు ఏంది ఎట్లా అనేసి.
కాకపోతే ఇక్కడ మీకు ఈ చిన్న మీ వీడియోలో మొత్తం మాకు క్లారిటీ వచ్చిందబ్బా. ఏదేమైనా భారత భారత నాస్తిక సమాజం అయినటువంటి ఆ సంఘం నుండి జీడి సారయ్య మీ వల్ల మాట్లాడించిందని ప్రత్యేకమైన సాక్ష్యం మీకు మీరే నిరూపించుకున్నారు. ఎందుకంటే జీడి సారయ్య గురించి మాట్లాడారు బాగానే, ఆ సంఘ వ్యవస్థాపకుడు ఆయన అని చెప్పారు, డాక్టర్ బైరి నరేష్ అన్న శిశువుడు ఆయన అని చెప్పారు. మరి నేను కాల్ చేసి జీడి సారయ్య నీకు ఎంత డబ్బులు ఇచ్చినట్టు ఆయన ముఖమే చూడలే, ఆయన ఎవరో నాకు తెలియదు అని ఇంత పచ్చిగట్లా మాట్లాడతారండి మీరు ఇంతకీ? మీరు జర్నలిస్ట్ అయి ఉండి మీ కులం ఏది అని కులాన్ని అడుగుతావు నువ్వు, నీ కులంతో నీకేం పని? ఏం మాట్లాడుతూ ఉన్నావో ఒకసారి ఆలోచించుకో. నీ మీద కొంచెం ఒక ఇది ఉండేది, చాలా నమ్మకం ఉండేది, చాలా మంచి జర్నలిస్ట్ అనుకునేవాళ్ళం. కానీ ఇలా మాట్లాడతామని ఊహించలేదన్న మీరు. ఇప్పుడు ఎందుకు వచ్చింది నీకు ఈ సమస్య అంటే, ఫస్ట్ ఫస్ట్ వీడియో ఎందుకు వచ్చిందంటే, రేంజర్ల రాజేష్ అన్నని రేపు జనవరి ఐదో తారీఖున మన రమాబాయి తల్లి జయంతి సందర్భంలో, జయంతి మూడో తారీఖు జనవరి మూడో తారీఖు అయితే ఐదో తారీఖున మా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వైఎస్ వ్యవస్థాపకులైనటువంటి డాక్టర్ బైరి నరేష్ అన్న ఆ ప్రోగ్రాం చేపట్టాడు. అయితే ఆ ప్రోగ్రాంకి రేంజర్ల రాజేష్ని ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ వచ్చింది ఆయనకు సమస్య. సమస్య ఇది ఇది కాస్త ఈ వీడియో చేయంగానే జీడి సారయ్య ఎంతో కొంత ఆయనకి విషయాన్ని నూరి పోశాడు. ఆ విషయంతో నీ మీద ఉన్న నమ్మకం, నీ మీద ఉన్న ప్రేమ అనురాగాలని మీకు మీరే తుంచేసుకుంటా ఉన్నారు. అది ఒక్క పరి మీరు గమనించి ఆలోచించి ముందడుగు వెయ్యాలని నేను ఈ సందర్భంలో కోరుతా ఉన్నాను. నేను మీ సోదరుడు ఏదుల నాగరాజ్, YTNPS న్యూస్.